హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఇది చూసారా, మొత్తం బంతిపూల తోట. సో రెండు రకాల చెట్లు ఉన్నాయి. ఇటు ఒకటి మంచిగా ఉన్నాయి, రెండు రకాలే ఉన్నాయి. అయితే మేము ఇట్లా పో ఇట్లా పోంగా మేము వేరే పనికో పని కోసమైనా, కానీ ఇక్కడ కనిపించేసరికి ఎట్లయినా సరే ఇది వీడియో తీయాలని తీస్తున్నా. చాలా బాగుంది. ఇవాళ టెంపుల్కైనా సో అట్లనే రాగా ఇటు పూల చెట్లు కనిపించినాయి, ఇవే బంతి పూలే, బంతిపూల తోట. నేను నిన్న డిస్కస్ చేసిన అన్నట్టు దీని గురించి. అంటే వేరే చోట ఒకసారి ఇట్లనే ఉండే, అంటే ఇంత చిన్నది, పెద్దది కాదు కానీ చాలా చిన్నది అన్నట్టు ఉన్నప్పుడు తీసిన అన్నట్టు. సో తీసినప్పుడు మంచి కామెంట్స్ వచ్చినాయి అప్పుడు. ఓన్లీ షార్ట్ వీడియోనే, లాంగ్ వీడియో కాదు. బట్ ఇప్పుడు మంచి లాంగ్ వీడియో వచ్చింది, మంచిగా ఉంది. ఆడికి ఈడికి పెద్ద ఉంది ఇదంతా తోటని అక్కడ దాకా ఉంది, మస్తు పెద్దగా ఉంది ఇది. అయితే తీయంగా నాకు మంచిగా అనిపించింది అన్నట్టు తీద్దామని తీసిన. మంచిగా ఉంది, లొకేషన్ కూడా సూపర్ ఉంది. చలికాలం కదా, ఇంకా మస్తు ఉంటుంది. మార్నింగ్ తీస్తే ఇంకా సూపర్ వచ్చేది. కానీ ఇంకా నేను అంతగానో అనుకోకుండా తీసిన. అసలు ఇటు వచ్చేటప్పుడు రూట్ కూడా లేదు అక్కడ. అయితే కొంచెం దూరం వచ్చేసరికి పక్కకు ఒక రూట్ ఉంది, ఆ రూట్ నుంచి వచ్చేసరికి తీసుకోవడానికి ఛాన్స్ దొరికింది. సో మంచిగా ఉంది ఇది, మంచిగా మంచిగా ఉన్నాయి. రెండు కలర్లే ఉన్నాయి. ఇటు ముందడికి ఇంకో కలర్ ఉంది, అటు సేమ్ కలర్ది వెనకకు ఉన్నాయి. మంచిగా ఉంది చూడడానికి, మంచిగా అనిపిస్తుంది. స్మెల్ కూడా సూపర్ వస్తుంది. ఎంతనో ఇది రేట్లు ఎంత ఉండేదో తెలియదు కానీ ఇప్పుడైతే సూపర్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ పట్నాలు బోనాలు చేసుకుంటారు. సో అందుకే మల్లన్న పట్నాలు ఉంటాయి. సో మస్తు ఉంటుంది ఇప్పుడు ఫెస్టివల్ సీజన్. సో చాలా బాగుంటుంది. సో ఇటు ముందు ఉంది, ఇక్కడ కూడా ఉంది ముందు. మస్తు ఉంది. ఎన్ని ఎకరాలు ఉంటుందో తెలియదు కానీ మస్తు ఉంది. ఇంకా మస్తు ఉంది ఇది. ఎన్ని ఎకరాలు ఉంటుంది అంటావు? రెండు ఎకరాలు ఉంటుందట. ఇటు అంత ఉంది. కిలో ఎంత?
కిలో ఎనభై
ఎనభై.
ఎనభై అమ్ముతారు, వంద అమ్ముతారు.
మంచిగా ఉంది. ఇంకా వేరే కాడ లేవు కావచ్చు కదా.
ఇప్పుడైతే ఇక ముంగట పోతే వాళ్ళు ఇష్టం వాళ్ళు.
మంచిగా ఉంది ఇటు సైడ్ అయితే చూడండి. తెంపకపోతావా? తెంపకపోతావా అంటున్నా.
ఏడైనా ఇంకా కాలే, అవి కాలే.
కాలేవా ఇంకా? మంచిగా ఉన్నాయి కదా.
కొంచెం పెద్దగా కావాలి, ఇంకా ఇంకా పెద్దగా అవుతాయి.
ఇంకా పెద్ద అయితే ఇవి? అవునా? ఇవి ఇంకా కాలేవాట. నేను అయినేమో అనుకున్నాను. చామంతి పూలు లేవా
చామంతి పూలు అక్కడ అక్కడ చామంతి పూలు
ఇక్కడ? అక్కడ ఉన్నాయట చామంతి పూలు.
చిన్న అక్కడక్కడ బంతి పూలు లేవా? అలా చామంతి ఫస్ట్ గేట్ అడ్డం ఉంది పోరాదన్నదా, అలా చామంతి పూలు.
మస్తు ఉన్నాయి, సూపర్ ఉంది లొకేషన్ మాత్రం.
సాంగ్స్ తీయచ్చు.